Hello friends, good morning. ఈరోజు అంటే నిన్న ఏమీ పిండి ఏమీ లేదండి, అందుకని చెప్పేసి ఈరోజు పూరీలు వేశాను. ఫస్ట్ అయితే అన్నం అయిపోయింది, టీ కూడా అయిపోయింది. మా వారి కోసం నేను టీ తాగనని తెలుసు కదా మీ అందరికీ. కర్రీ కూడా రెడీ చేశానండి, శనగపిండి చట్నీ అనమాట. పూరీలకి రెడీ చేసి పెట్టాను, పిండి ఏమీ లేకపోతే పూరీలు వేస్తున్నాను. ఈసారి ఏంటో ప్రతి పూరీ కూడా బాగా పొంగిందండి. కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, అవి మనకు కూడా తెలియవు. తెలియకుండానే టిప్స్ అనేవి ఫాలో అయినప్పుడు మనకి తొందరగా వర్క్ అనేది ఏదైనా సరే, దీని గురించే మాట్లాడట్లేదు, ఏదైనా సరే చిన్న చిన్న టిప్స్ వల్ల మనకి బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మనకి కొంచెం వర్క్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. సో నాకు వచ్చేసి మొన్న పెద్ద పెద్ద పూరీలు చేయడం వల్ల పొంగలేదు, పైగా చాలా ఇరిటేట్ కూడా అయింది, పొంగక అందులో ఇరుక్కుపోయి ఉండడం అలా ఉంది. ఈసారి నేనే చేసుకున్నాను, చిన్న చిన్న పూరీలు చేశాను, కానీ వేసిన ప్రతి పూరి కూడా బాగా పొంగింది. హీట్గా ఉండాలి, ఫస్ట్లో పొంగేవి కాదు, అయినా సరే లైట్ తీసుకునేదాన్ని. కానీ ఎందుకు పొంగవు, అందరికీ పొంగుతున్నాయి కదా, వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, మనకి కుకింగ్ వీడియోస్లో ప్రతి పూరి పొంగుతుంది కదా, మనకెందుకు పొంగదు అని అనుకునేదాన్ని. తర్వాత తర్వాత స్లోగా అర్థమైంది, ఏమీ లేదండి, మనకి ఆయిల్ అనేది హీట్లో ఉండాలి, కొద్దిగా మరీ పలుచగా కాకుండా కొంచెం దలసరిగా అయితే మనకి పూరి అయితే చేసుకోవాలి. పూరికి పూరికి మధ్య గ్యాప్ కనీసం ఒక 1 మినిట్ అయినా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం వేయగానే హీట్ అనేది లాగేసుకుంటుంది, తర్వాత వెంటనే వేయకూడదు. ఒక 1 మినిట్ ఉన్నామనుకోండి మళ్ళీ హీట్ అవుతుంది, అప్పుడు పొంగుతాయి అనమాట. అదే ఫార్ములా ఇప్పుడు అప్లై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫార్ములా అంటే గుర్తొచ్చింది మనకి, బొటిక్ లెవెల్ అయినా సరే, ఫ్యాషన్ డిజైనర్స్ అయినా సరే వాళ్ళు ఎక్కువగా వాడేది ఏంటంటే ఫార్ములాస్. మనకి బండ గుర్తులు ఉంటాయి, ఫార్ములాస్ ఉంటాయి. నార్మల్గా అయితే బండ గుర్తులు బ్లౌజ్ మీద అవగాహన లేని వాళ్ళకి మనకి బండ గుర్తులతో బ్లౌజ్ కట్ చేయొచ్చు. కానీ పర్ఫెక్ట్గా బొటిక్ స్టైల్లోని ప్రొఫెషనల్ స్టైల్లో చేయాలంటే ఫార్ములాస్ ఉంటాయన్నమాట. నేను ఆ ఫార్ములాతోటి బ్లౌజులు కట్ చేశాను, కానీ స్టార్టింగ్లో ఎవరికి అర్థమయ్యేది కాదు. ఎవరైనా అంతే కదండి, అన్నీ వచ్చిన వాళ్ళు మనకి యూట్యూబ్లోకి రారు చూడడానికి, ఏమీ రాని వాళ్ళు మాత్రం వస్తారు. ఎవరైతే స్టార్టింగ్లో నేర్చుకుంటున్నారో వాళ్ళు మాత్రం వస్తారు. అలాంటి వాళ్ళకి ఫార్ములా చెప్తే అర్థం కాదు కదా, బండ గుర్తులతోనే చెప్పాలి. సో ఇప్పుడు నేను ప్రిన్సెస్ కట్ అనేది మనకి ఫార్ములాస్ ప్రకారం కూడా ఉంటుంది, అదేవిధంగా బండ గుర్తులతో కూడా ఉంటుంది. సో మనం ఏమీ ఉండదని చాలా చాలా సింపుల్, జస్ట్ కర్వ్ తీయటంలో ఒక చిన్న టిప్ అయితే ఫాలో అయ్యామంటే నార్మల్ బ్లౌజ్ కన్నా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో మనకి 4 ప్రిన్సెస్ కట్ల బ్లౌజులు అయితే వచ్చాయి, కానీ ఒకటే సైజు, అది ఆలోచిస్తున్నాను. ఒకటే సైజు అవ్వడం వల్ల మనకి మీకు అంతగా ఐడియా రాదనమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు మీ సైజులన్నీ పంపించండి, హైటు, చెస్ట్ అవన్నీ మనకి ఎలాగైతే కొలతలు తీసుకుంటామో అవన్నీ కమెంట్లో పెడితే నేను బోర్డు మీద చెప్తాను. లేదు ఒకటే సైజు కావాలంటే కష్టం కదా, ఒకసారి ట్రై చేసి మీరు నాకు కమెంట్ చేస్తే మళ్ళీ నేను చెప్పినట్టు కుట్టినా కూడా మీకు కొంచెం అటు ఇటు అయిందంటే మీరు సొంతంగా బ్రెయిన్ వాడాలండి. ప్రతి బ్లౌజ్లో అంతే, ఇదనే కాదు, ఏ కొత్త కస్టమర్ వచ్చినా ఒకటే ఫార్ములా అనేది ఉండదన్నమాట. కొద్దిగా కొద్దిగా మార్పులు అవుతాయి. చెస్ట్ అనేది కొంతమందికి దగ్గరగా ఉంటుంది, కొంతమంది పైకి ఉంటుంది. ఒకటే సైజు బ్లౌజ్ అయినా సరే అంతే, దేవుని సృష్టి అలా ఉంటుందన్నమాట. మన బాడీ సృష్టిని బట్టే మన టైలర్లన్నీ మారుతూ ఉంటారు. సో నేను చెప్పినట్టు రాలేదు అంటే కొంచెం మీ బ్రెయిన్ వాడాలన్నమాట. ఫస్ట్ బ్లౌజ్ కుట్టారు, అక్క ఇక్కడ రావాల్సిన డౌట్ పక్కకు వచ్చిందంటే మేబీ మీ చెస్ట్లో మార్పులు ఉండొచ్చు, మీ బాడీకి తగ్గట్టు. నేను మిమ్మల్ని చూడలేదు కదా, చూసుంటే తెలిసిపోతుంది. ఒకరు ఉంటారండి కస్టమరు, వాళ్ళు ఎలా ఉంటారంటే చెస్ట్ అనేది పైకి ఉంటుంది అనమాట. మన చంక కింద నుంచి మనం కొలుస్తాం కదా, హయ్యర్ చెస్ట్ అనేది పైకి ఉంటుంది అనమాట. వాళ్ళకి యాక్చువల్గా అయితే చంక డౌన్ 6 ఇస్తేనే సెట్ అవుతుంది ఆ సైజు వాళ్ళకి. కానీ ఆమెకి పాతకు 6 ఇవ్వాలి. 6 ఇస్తే మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుందక్క పట్టేస్తుందక్క అంటారు. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ అనేది పైకి ఉందన్నమాట, కిందకి లేదు. ఎక్కడ ఉండాలో అక్కడ లేదు. కొంతమంది కిందకి జారిపోయినట్టు ఉంటుంది, కొంతమందికి మధ్యలో ఉంటుంది, కొంతమందికి పైకి ఉంటుంది. ఎవరో ఒకరికి మాత్రమే పైకి అలా ఉంటుంది. సో ఆ కేటగిరీ మాట. నేను ఒక బ్లౌజ్ కుట్టాను, చెస్ట్ దగ్గర పట్టేసినట్టుంది పట్టేసినట్టుంది, కొంచెము నెక్ అనేది దింపు అన్నారు. ఏంటి కరెక్ట్గానే ఉంది కదా మెజర్మెంట్స్ అనుకున్నాను. సర్లే అని చెప్పేసి నేను అర్థమైపోయింది అనమాట. నాకు ఎవరు చెప్పలేదండి, ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఎక్కడ ఏ టైలర్లు చెప్పలేదు. మనమే సొంతంగా ఆలోచించాలన్నమాట. ఓకే చెస్ట్ దగ్గర పట్టింది అంటే మేబీ మీకు చెస్ట్ అనేది పైకి ఉండొచ్చు, మనం చూడం కదా చెస్ట్ ఎక్కడ ఉంది అనేది, మనమే సొంతంగా బ్రెయిన్ వాడాలన్నమాట. అప్పుడు పాతకు 6 పెట్టి చూశాను. సరే ఒకసారి చూద్దాము, చెస్ట్ అనేది పైకి ఉందంటున్నారు కదా, అదే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటున్నారు కదా అని. అప్పుడు ఫోన్ చేసి చెప్పింది, ఈ బ్లౌజ్ బాగా కుదిరింది, ఇలాగే అన్ని బ్లౌజులు కుట్టు, మళ్ళీ ఇదే పంపిస్తున్నా అని. నాకు అప్పుడు ఏం అర్థమైంది, పాతకు 6 అనేది వీళ్ళకి చంక రౌండ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వలేదు, కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. అయినా సరే ఎందుకు బ్లౌజ్ సెట్ అయినాయంటే వీళ్ళు చెస్ట్ ఉండాల్సిన దగ్గర కన్నా పైకి ఉందన్నమాట. సో మనం 6 ఇంచులు ఇస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, కొంచెం పైకి పెట్టుకున్నాం అనుకోండి చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది, చంక దగ్గర కూడా లూజ్ వస్తుంది. మామూలుగా ఇదే మెథడ్ వేరే వాళ్ళకి అప్లై చేసామనుకోండి, చంక దగ్గర లూజ్ రావడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది ముడతలు వస్తుంది అనమాట. కానీ వీళ్ళకి అలా రాదు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం బాడీలో చేంజెస్ వచ్చాయి. అలా ఉండాలండి ఎప్పుడూ కూడా. ఎప్పుడైనా సరే మనకి బ్లౌజులు చెప్పినట్టు సెట్ అవ్వట్లేదు, వాళ్ళు కుట్టినట్టు సెట్ అవ్వట్లేదు, మనం చెప్పినట్టు వాళ్ళు ఇవ్వలేదు అంటే మీ బాడీలో ఏమైనా చేంజెస్ అనేవి మీ ఓన్గా ఆలోచించి చేసుకోవాలన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మన సోషల్ మీడియా అనేది ఒక మంచి వే అండి, అదొక మంచి దారి అనమాట. సో దాన్ని నెగిటివ్గా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, పాజిటివ్గా చూసేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. సో నెగిటివ్గా చూడడం అంటే ఎవరైనా ఒక వీడియో పెట్టినప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి, దాంట్లో ఉన్న వీడియో ఏంటి, మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, దీన్ని వాడితే మనం ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు అది చూడాలి తప్ప ఇది ఎక్కడో వేరే దాంట్లో ఉంది, వీళ్ళు దాంట్లో కాపీ కొట్టారు అలాంటి అది ఫూలిష్నెస్ అనమాట. అలాంటి బ్రెయిన్ని మీరు అలవాటు చేసుకోకండి. ఇప్పుడు నేను వచ్చేసి ఎక్కడ అప్డేట్ అవుతానంటే నా వీడియోస్ అన్నీ కూడా కొత్త కొత్త వీడియోస్ అని నేను ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ అవుతాను. ఎంతోమంది క్రియేటర్స్ ఉంటారు దాంట్లో, ఎంతోమంది ఫ్యాషన్ డిజైనర్స్ ఉంటారు, సోషల్ మీడియా రిలీజ్ చేస్తూ ఉంటారన్నమాట ఏదైనా కొత్త మోడల్ వచ్చినప్పుడు. ఆ మోడల్స్ అనేవి మనకి గల్లీలో కుట్టే టైలర్స్ దగ్గర నుంచి ఢిల్లీలో కుట్టే టైలర్స్ వరకు కూడా అప్డేట్స్ అనేవి తీసుకుంటారనమాట. అప్పుడు ఫాలో అవుతూ ఉంటారు. ఫాలో అయినప్పుడు మనకి ఇంకా నేర్చుకోవాలి, ఇంకా మంచి టాలెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీ ఇంటి పక్కన ఒక టైలర్ ఉన్నారు, మీరు ఒక టైలరే. ఎవరి దగ్గరకు ఒక మోడల్ బ్లౌజ్ వచ్చింది, మీరు అప్డేట్ అవ్వలేదు, యూట్యూబ్లో చూడలేదు, అదేవిధంగా ఎవరు పెట్టినా కూడా చూడలేదు. నేనెందుకు చూడాలి, నాకు వచ్చు కొత్తగా, ఇది అది వేరే వాళ్ళది, నేనెందుకు కాపీ కొట్టాలన్నట్టు ఫీలింగ్తో మీరున్నారు. అది అయిపోయింది. పక్కన అమ్మాయి మాత్రం అప్డేట్ అవుతూ ఉంది, నాలాగే ఇన్స్టాగ్రామ్లోంచి లేకపోతే ఏదైతే ఎక్కడ బ్లౌజులు కనిపిస్తే అక్కడ అప్డేట్ అవుతూ ఉంది. తనకి తెలుసు దాని గురించి ఎలా కట్ చేయాలి ఏంటనేది. ఒక మోడల్ బ్లౌజ్ వచ్చింది, మీ దగ్గరికి వచ్చారు ఫస్ట్, మీరు ఏం చెప్తారు, నాకు ఈ మోడల్ నేను ఎప్పుడూ కుట్టలేదు, నాకు రాదు అని ఏదో వంక పెట్టేసి పంపిస్తారు. పక్కన అమ్మాయి దగ్గరికి వెళ్తే నాకు వచ్చు, నేను ఆల్రెడీ కుట్టాను, ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి తను తీసుకుని కుట్టిస్తుంది. అప్పుడు మీరేమవుతారు, మీరు అప్డేట్ అవ్వలేదు కాబట్టి మీకు రాదని ఒక స్టాంప్ పడిపోతుంది, తనకు అన్ని బ్లౌజులు వచ్చని చెప్పేసి స్టాంప్ పడిపోతుంది అనమాట. అలా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే బ్లౌజులు ఫాస్ట్గా కుట్టడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్తాను. అంటే అన్ని పనులు చూసుకుంటూ ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నేను కొంతవరకు అయితే 1 మీటర్ క్లాత్ అయితే తీసుకుని పైపింగ్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇదివరకు నేను ఎలా చేసుకునేదానంటే క్రాస్గా స్కేల్ పెట్టి కట్ చేసుకునేదాన్ని అనమాట. నాకు అంతవరకు అప్డేట్ అనేది తెలుసు, నేను ఇన్స్టాగ్రామ్లో చూసినా కూడా నాకు ఇంతవరకే అప్డేట్ అనేది ఉంది. రీసెంట్గా మనకి కోల్కతా టైలర్స్ చెప్పారు కదా, అది కూడా నేను చాలాసార్లు ట్రై చేసి చాలా వీడియోస్ కూడా పెట్టాను. కానీ అది కూడా దానికన్నా ఈ మెథడ్ అనేది ఇంకా ఈజీగా ఉందన్నమాట. సొంతంగా నేనే ఆలోచించి బ్రెయిన్ తోటి ఇంకా ఈజీగా ఉండే మెథడ్ ఎలా ఉంటుందని చెప్పేసి ట్రై చేస్తే వచ్చింది, సక్సెస్ అయ్యింది. సో ఇలా చేయటం వల్ల నాకు పని అనేది మరింత ఈజీ అయిపోయింది అనమాట. అంటే నా బ్రెయిన్ అనేది అప్డేట్ అయ్యింది, నేను ఎక్కడ ఉన్నానో అక్కడే ఆగలేదు. ఇప్పుడు కోల్కతా టైలర్స్ చెప్పారు ఈ టిప్ అనేది, నేను నేర్చుకుని అక్కడే ఆగలేదు, ఇంకో స్టెప్ ముందుకేసాను. అప్పటి నుంచి నేను ప్రయత్నిస్తూనే ఉన్నానండి, నేను ఆగలేదు. ఏ రోజైతే నేను వీడియో పెట్టానో ఆ వీడియో అక్కడితో ఆగలేదు. సో 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను కదా, అన్ని వైపులా సమానంగా ఉండేటట్టు ఇలాగ కోన్ పెట్టేశాను. కోన్ పెట్టేసిన తర్వాత ఈ టిప్ అనేది ఎక్కడా లేదు, ఈ టిప్ అనేది ఎక్కడా లేదు. ఇలా క్రాస్గా పెట్టేస్తే 4 మూలలు సమానంగా వచ్చేటట్టు పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం ఒక 5 ఇంచెస్ క్లాత్ అయితే వేస్ట్ అవుతుంది అని మీరు అనుకుంటారు కట్ చేసిన తర్వాత, కానీ అది వేస్ట్ కాదు. పోట్లీ బటన్స్ హ్యాండ్స్కి స్ట్రేట్గా క్లాత్ కావాలి కదా, దానికి వాడుకోవచ్చు అనమాట. దీన్ని వేస్ట్ కాలేదు. సో నేనైతే ఇలాగా సగానికి ఫోల్డ్ చేశాను కదా సమోసా మోడల్లోని, ఇంకొక సగానికి మళ్ళీ ఫోల్డ్ చేస్తాను. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ అప్డేట్ అవ్వాలండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన గ్రోత్ కోసం మాత్రమే చెప్తున్నాను. సో నేను ఏదో గొప్ప అని చెప్పడానికి కాదు. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకి మిడిల్ పాయింట్ అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇలా ఎందుకు ఫోల్డ్ చేస్తున్నానంటే మిడిల్ పాయింట్ కోసం. నిన్న ఒక 5 నిమిషాల్లోనే ఇవన్నీ చేసేసుకున్నానండి. అదే నేను మామూలుగా పాత మెథడ్ వాడుంటే ఎంతో టైం పడుతుంది కదా. ఇప్పుడు చూడండి, నేను ఎలాగైతే బ్లౌజ్కి 2 కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఫోల్డ్ చేస్తాను కదా, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంటుందని చెప్తా ఉంటాను కదా, అదే అలాగే ఫోల్డ్ చేశాను. కానీ ఎడ్జెస్ కరెక్ట్గా లేవు, కట్ చేశాను ఇక్కడ.
సో ఇప్పుడు చూడండి, నేనైతే బ్లౌజ్ కటింగ్ ఎలాగైతే సగానికి ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేశాను. మార్కింగ్ అనేది లోపలికి ఉందన్నమాట. లోపల పెట్టుకుని ఫోల్డింగ్ అనేది చేశాను, గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత నా రైట్ సైడ్ వైపుకి స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? రైట్ సైడ్ వైపుకి స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే వేసేసుకుందాము స్టిచ్ అనేది. చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు స్టిచ్ వేస్తాను చూడండి. రైట్ సైడ్ వైపుకి స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత ఇప్పుడు చూడండి, దూరం నుంచి పెట్టి చూపిస్తాను. ఇంత ఈజీగా అయిపోయింది కదా. ఇది వరకు నేను చూపించింది కూడా కష్టంగానే ఉండేది, కానీ ఇది ఇంకా ఈజీ. ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది రావడానికి కొన్ని మనం వాడాం కానీ అది ఏం అవసరం లేదు. ఇంకో చూడండి, ఇలా వచ్చేసింది కదా. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మన సగం వరకు అలా వచ్చింది కదా, ఇంకొక సగం అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. నాలుగో సైడు ఫోల్డ్ చేయకూడదు. రెండు ఫోల్డింగ్ చేసాము, రెండు వచ్చినాయి మనకి. మూడోది అనేది ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదివరకు చూపించినవి అన్నీ కూడా దీనికన్నా కొంచెం కష్టమే, కానీ నా బ్రెయిన్ అనేది అక్కడితో ఆగలేదండి. నేను ఇంకా ఇంకా ట్రై చేస్తూనే ఉంటానన్నమాట. మొన్న రోజ్ ఫ్లవర్ కూడా ఇంకా పేపర్తో పని లేకుండా కూడా చూపించాను. ఇంకా చూపించవచ్చు, ఇంకా కలర్స్ పెట్టేసి, కానీ మన దగ్గర అంత టైం లేదు ఇంకా ఇంకా వీడియో చూపించడానికి. చూడండి, ఇలా వచ్చింది మొత్తం మీద ఒక బ్యాగ్ లాగా, అదొక ఎన్వలోప్ షేప్ వచ్చిందనమాట. మనం కార్డ్స్ గిఫ్ట్కి ఇస్తాం కదా, ఆ షేప్ వచ్చింది. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేయకూడదు, మళ్ళీ దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా చూడండి. ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుందాం. ఇదే కదా మనం ఇదివరకు కూడా చూసిన మెథడ్, కానీ ఇది ఎంత ఈజీగా ఉంది. మనకి బ్లౌజ్ కటింగ్ మెథడ్ లాగే ఉంది కదా. బ్లౌజ్ అయితే ఎలా ఫోల్డ్ చేస్తాం అలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేస్తే కోన్ వచ్చేసింది. ఎన్ని తిప్పలు లేకుండా ఉంది కదా. అంటే నేను అప్డేట్ అయినట్టే కదా, నా స్టైల్లో నేను చూపించినట్టే కదా. ఇక్కడ కొంచెం క్లాత్ కట్ చేసుకుని మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవచ్చు. 1 మీటర్ అంటే ఎన్నో రోజులు వస్తుంది నాకు. ఈ మెథడ్ వాడడానికి నాకు 1 మినిట్ కూడా పట్టలేదండి. 1 మినిట్ అంటే మీకు చూపించడానికి 1 మినిట్ అనుకోండి, 5 మినిట్స్లో కట్ చేసేసి పెట్టుకున్నాను. దేని దానికి ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. పైపింగ్ నీట్గా వస్తుంది. ఈ మెథడ్స్ అన్నీ కూడా ఎవ్వరు మీకు మిమ్మల్ని పిలిచి ఎవరు చెప్పరండి. పక్కన మీరు తోటి టైలర్స్ కూడా చెప్పరనమాట. ఎందుకంటే మీరు ఎక్కడ నేర్చేసుకుంటారని ఒక ఫీలింగ్ తోటి. కానీ యూట్యూబ్లో మాత్రమే చెప్తారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో మాత్రమే ఇలాంటి టిప్స్ అని ఫాలో అవ్వమని చెప్తారు. ఎందుకు? మీరు కూడా కొంచెం బాగుండాలి, మీరు కూడా డెవలప్ అవ్వాలనే కదా. ఎవరికి వాళ్ళు జల్సీ ఫీలింగ్తో ఉంటే ఎప్పటికీ ఎవరు అప్డేట్ అవ్వరండి. నాకు తెలిసినవి నేను చెప్తాను, మీకు తెలిసినవి మీరు చెప్తారు, అంతే. తెలుసుకుని వీడియోస్ చేసుకుంటామే, అందులో ఏముంది. చూడండి ఎంత బాగా వస్తుందో. నేను ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, మన ఫింగర్ తోటి జస్ట్ అలాగ టైట్గా పట్టేసుకోవాలి థ్రెడ్ని. ఓకేనా? అటు ఇటు జరగకుండా అలాగా ఊగకుండా అన్నమాట. అటు ఇటు జరగకుండా థ్రెడ్ని గట్టిగా పట్టేసుకుంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్కి వేసుకుంటానికి ఇలాగా నీట్గా రెడీ అయిపోతుంది. ఇలా టైట్గా పట్టేసుకోవాలి. ఇలా టైట్గా పట్టేసుకుంటేనే మళ్ళీ లూజ్ రాకూడదు. లూజ్ వస్తే మళ్ళీ రాదు పైపింగ్ అనేది. సో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో.
ఇలాగ మొత్తం కూడా అన్నీ కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు చూపించడానికి పెడుతున్నాను కొంతవరకు అయితేనే. ఇంకో ఇలాగ టైట్గా పట్టుకోవాలన్నమాట. థ్రెడ్ మీద ఫింగర్ పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది పైపింగ్. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో. ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవటం వల్ల మనం చాలా బాగా డెవలప్ అవుతాము. పర్సనల్గా కాకుండా యూట్యూబ్లో అయినా సరే ఇలాగ మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. మీరు వీడియోస్ని చూసేటప్పుడు కొంచెం సమాజానికి యూజ్ అయ్యే, మనకి యూజ్ అయ్యే వీడియోస్ చూస్తేనే మంచిదండి. ఒకరిని బ్లేమ్ చేస్తూ వీడియోస్ పెడతా ఉంటారు కదా, అవి చూడకండి. చూసినా కూడా వేస్ట్. మన మైండ్ అనేది ఆటోమేటిక్గా నెగిటివ్గా వెళ్ళిపోతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే మన వీడియోస్ వేరే వాళ్ళు పెట్టినా, వేరే వాళ్ళ వీడియోస్ మనం పెట్టినా కూడా ఇద్దరి మైండ్లో ఎలా ఉంటుందంటే కాపీ కాపీ అనుకుంటూనే ఉంటారు తప్ప మనకున్న నాలెడ్జ్ని డెవలప్ చేయడానికి ఇలాంటి వీడియోస్ పనికిరావు. రేపు నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేస్తేనే తప్ప నేను నార్మల్గా అయితే ఎవరి జోలికి వెళ్ళను. నా వీడియోస్ అయినా సరే ఎవరినైనా నెగిటివ్గా పెడుతూ కామెంట్ చేస్తూ నేను వీడియోస్ పోస్ట్ చేస్తే చూడకండి. అవి ఏంటంటే నన్ను టార్గెట్ చేసే వాళ్ళ కోసం మాత్రమే. అది యాక్చువల్గా వాళ్ళే చూస్తారు కాబట్టి మీరు చూసారనుకోండి మీ మైండ్ సెట్ కూడా నెగిటివ్గా మారుతుంది అనమాట. సో అవతల వాళ్ళ వీడియోస్ కూడా చూడకండి. అలాంటి వీడియోసే, అన్నీ కాదు. నెగిటివ్గా పెట్టే వీడియోస్ చూస్తే మన బ్రెయిన్ ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతుంది. మన దాంట్లో చాలామంది క్రియేటర్స్ ఉన్నారు, యూట్యూబర్స్ ఉన్నారు, నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీదంతా కూడా ఒక వీడియోతోటి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఒక విలేకరు రాసిన రాత ఎంత అయితే ఎఫెక్ట్ చూపిస్తుందో జనాల మీద, ఒక యూట్యూబర్ పెట్టిన వీడియో కూడా అంతే ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఎప్పుడూ కూడా మన జోలికి రానంత వరకే, నేనైతే నా జోలికి రానంత వరకే నేను ఉంటాను. ఒక్కసారి నన్ను టచ్ చేస్తే, నా పేరు పెట్టి బయటికి లాగితే మాత్రం దబా దబా ఫాస్ట్ ఫాస్ట్గా 2 వీడియోస్ పోస్ట్ చేస్తే వాళ్ళు ఇంకా దులిపేసి ఊరుకుంటానమాట. ఇంకా మళ్ళీ పెడతానే ఉన్నారనుకోండి, ఇంకా వాళ్ళని మార్చడం ఎవరి వల్ల కాదనమాట. అది అలా ఉంటుంది మన పద్ధతి అనేది. ఇప్పుడు చూడండి, నేను మీషోలో బుక్ చేసుకున్నా కదా, నేను లూప్ టర్నర్ అని. అది వచ్చేసి నేను షార్ట్స్లో చూసుకున్నాను అనమాట. ఎంతవరకు నాకు లూప్ టర్నర్ ఉంటుందని సంగతి కూడా తెలీదు. ఎప్పుడో ఒక సిస్టర్ కమెంట్ పెట్టారు, అలా తీసడానికి ఒకటి ఉంటుందక్క, ఒకసారి కొనుక్కోండి అని. అది ఏంటబ్బా అనుకునేదాన్ని, కానీ సడన్గా ఒక షార్ట్లో చూసాను అనమాట. దీన్ని లూప్ టర్నర్ అంటారు, దీంతో లాగితే మనకి థ్రెడ్ అనేది బాగా డోరీ అనేది రెడీ అవుతుందని. సో నేను అడిగాను, ఫోటో తీసుకుని వెళ్ళి బయట షాప్లో అడిగాను, ఎవరు కూడా లేదని చెప్పారు. ఇంకా తిరగలేక సర్లే మీషో ఉంది కదా, అయితే ఒక 50 రూపాయలు అటు ఇటు అని చెప్పేసి నేను బుక్ చేసుకున్నాను. క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన క్వాలిటీని బట్టే మనకి మనీ అని కూడా ఉంటుంది. ఎంతైనా సరే ఆన్లైన్లో కొంటే చిన్న పీస్ కొన్నామనుకోండి, అంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కొంటే ఎక్కువే వేస్తారు అమౌంట్ అనేది, నాకు కూడా తెలుసు. కానీ బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు కదా, అందుకని చెప్పేసి బయట ఎక్కడ అమ్ముతారో తెలియక కొనుక్కున్నాను అనమాట. ఇది కొన్నప్పటి నుంచి నాకైతే ఎంత ఈజీ అయిపోయిందంటే, సో వీడియోస్ కూడా పెట్టాను చాలామందికి, చూడండి వేరే వాళ్ళు కూడా కొనుక్కున్నారంట మనల్ని చూసి, ఇంకొక ఛానల్స్ వాళ్ళు కూడా అనుకున్నారు బాగుంది బాగుందని. అలా ఉండాలి, ఒకరికొకరు కోఆర్డినేట్గా ఒకరికొకరు అప్డేట్ అవుతూ ఉండాలి. ఎంతసేపు ఒకరి మీద పడి అడవడం కన్నా మనం ఇలాగ అప్డేట్ అవుతుంటేనే బెస్ట్. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, హుక్కు పెట్టేసాను, లాగేసాను, అయిపోయింది. మధ్యలో ఇరుక్కుపోయింది, మధ్యలో ఊడిపోయింది, అయినా సరే వచ్చేసింది బయటికి. చూసారా మధ్యలో ఊడిపోయినా సరే ఎంత బాగా వచ్చేసిందో.
మధ్యలో నాకు దాని నుంచి విడిపోయింది అనమాట క్లాత్ నుంచి, అయినా సరే వచ్చేసింది. ఇది బాగా నచ్చిందండి నాకైతేని. ఇదివరకు అయితే ఈ వీళ్ళు ఓవర్ డీప్ నెక్ వాళ్ళు ప్రతిసారి కూడా థ్రెడ్స్ పెట్టుకుంటారు. వీళ్ళకి వచ్చినాయి అంటే నాకు అదొక తలనొప్పుగా ఉండేది. అబ్బా వీళ్ళకి థ్రెడ్స్ రెడీ చేయాలి, క్లాత్లు కూడా స్మూత్గా ఉండవు, రఫ్ క్లాత్లు గట్టిగా లాగితే లోపల ఉన్న దారం తెగిపోతుంది, సూదులు ఎక్కించుకున్న దారం. అన్ని తలనొప్పుల మధ్యలో కూడా నేను ఇలాంటి అప్డేట్ అవ్వడం వల్ల ఎవరికి యూజ్ అయింది? నాకు యూజ్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యూజ్ అయింది. తర్వాత ఈ వీడియోస్ పెట్టడం వల్ల మీకు యూజ్ అయింది. ఇంకొంతమంది యూట్యూబర్స్కు దీని మీదే వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళకి యూజ్ అయింది. ఎంతమంది యూజ్ అయింది చెప్పండి? నేను మీషోలో కొనుక్కున్నానని చెప్పేసి నేను వీడియో పోస్ట్ చేశాను, మీషోలో కొనుక్కున్నానని చెప్పేసి వేరే వాళ్ళు కూడా యూజ్ చేశారు. అలాగే ఎవరికి యూజ్ అయింది? అందరికీ యూజ్ అయింది. అలాంటి వీడియోస్ మనం పోస్ట్ చేసుకోవాలి, సొసైటీకి యూజ్ అయ్యే వీడియోస్ అనేవి. ఇలా మీరు కూడా సేమ్ నేను ఎలాగైతే అప్డేట్ అవుతున్నానో సోషల్ మీడియా నుంచి మీరు కూడా అప్డేట్ అవ్వండి, ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మనం నలుగురితో కాకుండా నలుగురు కంటే ముందుగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అప్డేట్ అనేది తొందరగా ఫాస్ట్గా మనం తీసేసుకోవాలి. తీసేసుకుని ఎవరైనా కొత్తగా వచ్చినా రెగ్యులర్ కస్టమర్ వచ్చినా ఈ డిజైన్ పెట్టుకోండి, ఆ డిజైన్ పెట్టుకోండి, చాలా బాగుంటుందని మనం అప్డేట్స్ ఇవ్వాలన్నమాట. చాలా బాగుంటుంది, నేను రీజనబుల్ కాస్టే తీసుకుంటానులేండి, ఎక్కువ ఏం తీసుకోను, మీరు రెగ్యులర్గా వస్తారు కదా మీకు మాత్రమే తీసుకుంటానని చెప్పేసి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుని మన వైపుకు లాక్కోవాలి కస్టమర్స్ని. అలా అప్డేట్ అవుతూ ఉంటేనే బాగుంటుందండి. అదే వీడియోస్ని మీరు ఛానల్లో కూడా పోస్ట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు, మీ ఛానల్ కూడా డెవలప్ అనేది అవుతుంది. ఈవిడ అన్నీ ఫాస్ట్గా ఉంటారన్నట్టు అప్డేట్ అవుతారన్నట్టు మీకు కూడా మంచి పేరు వస్తుంది. సో చూడండి, ఇక్కడ ఒకటి మళ్ళీ నేను ఇంకో వీడియో కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ తోకలా కనిపించింది కదా, అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను అలా రాకుండా ఉండటానికి. సో ఇప్పుడైతే నా దగ్గర టైం లేదులేండి, అంటే సండే అండి, నిన్న సండే కదా, అసలు వర్క్ అవ్వలేదన్నమాట. సో ఈరోజు కూడా ఇప్పుడు వీడియో పోస్ట్ చేసేసి మిషన్ ఎక్కాలి తొందరగా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీరు కూడా సోషల్ మీడియాని ఫాలో అయ్యి అప్డేట్ అవ్వండి. Thank you for watching.